గొర్రెల కాడికి అయితే వచ్చినాము. బన్నీకి రావాలనిపించింది అనమాట, పిలుచుకొని అయితే వచ్చేసినాను. ఇంకా గొర్రెలు అయితే గిన పొద్దునే ఆరు గంటలకైతే వేరే రకంలోకైతే తోలేసి రప్పాలైతే నూకుతున్నారనమాట. ఇంకా నూకేది అయిపోయిన తర్వాత దా ఈ దీంట్లోనైతే వేరే రకంలోకైతే తోలేసి ఇంకా తొమ్మిది పది గంటలకైతే గొర్రెలు అయితే ఎడతారనమాట వీళ్ళు. ఇంకా వీళ్ళ గొర్రె పిల్లలకైతే ఎండ తగలకుండా మేత అయితే ఎండిపోకుండా మేత అయితే ఎత్తారనమాట గొర్రె పిల్లలకి. వేసినప్పుడు మేత అయితే ఎండిపోకుండా గొర్రె పిల్లలకైతే ఎండ కాకుండా, ఈ మధ్య అయితే కొంచెం వర్షాలు పడుతున్నాయి, మామూలుగా నీడలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఫిబ్రవరి మార్చికంతా ఎండలు అయితే ఎక్కువ అయిపోతాయి కాబట్టి అప్పటికైతే చాలా కష్టంగా అయితే ఉంటుంది గొర్రె పిల్లలకి. ఇంకా దాంట్లోకైతే గిన నీడైతే చాలా ముఖ్యం అనమాట. అందుకనేసి గుడిసెలు అయితే పైన ప టెంకాయ పట్టలు అయితే వేసేసి పేపర్ అయితే వేసేసినారనమాట. ఇంకా వాళ్ళైతే పడుకునే కూడా బాగా కంఫర్ట్గా అయితే చేసుకున్నారు. ఇంకా కొన్ని చోట్ల అయితే గిన మేము చూసిండే చోట్ల కొన్ని చోట్ల అయితే గిన పైన పైన గుడిసెలో అయితే గిన మంచం అయితే కట్టేసి దానిపైన అయితే పనుకుంటారనమాట, గుడిసెలోనే పైన. ఇంకా కొన్ని చోట్ల అయితే గిన ఇట్లా గుడిసెలు అయితే కిందే వేసుకొని దాంట్లో అయితే మంచం వేసుకొని పడుకుంటారనమాట. ఇంకా వర్షాలు పడినా కూడా, ఎండలు ఎక్కువగా ఉన్నా కూడా, చలి ఎక్కువగా ఉన్నా కూడా బాగుంటుందనేసి. ఇంకా ఇంకా మనమైతే గిన ఈరోజు వంకాయ అయితే తొగుతానం అనమాట. నేనైతే అక్కడ పోయి వీడియో అయితే పెడదాం అనుకున్నాను, ఇంకా కుదరలేదనమాట. అందుకనేసి పొద్దున్నే గొర్రెల కాడికి అయితే వచ్చేసినాము నేను బన్నీ. పొద్దున్నే చాలా చలిగా అయితే ఉంది. ఇంకా రోజు పొద్దున్నే ఒక్కొక్క రోజు అయితే మంచు అయితే కురుస్తుంటుంది, తొమ్మిది పది గంటల దాకా బయటకు కూడా వచ్చేది కాకుండా. ఇంకా ఈ రోజు అయితే గిన ఎనిమిది గంటల దాకా చలి అయితే ఎక్కువగా ఉందన్నమాట, ఎండ అయితే కాలేదు. ఇంకా ఈరోజు పగుల్లో కూడా ఎండ అయితే కాయదనమాట, ఎక్కువ చలిగానే ఉంది.